ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి సెప్టెంబర్ పది మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారికి ఈరోజు మిశ్రమంగా గడుస్తుంది. వీరు ఈరోజు మతపరమైన ఆధ్యాత్మిక విషయాలకు అధిక సమయాన్ని కేటాయించాలి. ఈరోజు మీరు ఇతరుల కోసం ఎక్కువగా ఖర్చు పెట్టడానికి ఇష్టపడతారు. అయితే అధిక అనవసర ఖర్చు మీకు రాబోయే రోజుల్లో ఆర్థిక సమస్యల్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఆచితూచి ఖర్చు పెట్టండి. ఇంకా మీ యొక్క స్నేహితులొకరు తన వ్యక్తిగత వ్యవహారాల్ని పరిష్కరించుకోవడానికి మీ దగ్గరికి వచ్చి సలహా తీసుకుంటారు. వారికి మంచి ఉపయోగపడే సలహాను ఇవ్వండి. ముఖ్యంగా ఈ అద్భుతమైన రోజున మీ ఫిర్యాదులు, కోపతాపాలన్నింటినీ దూరం పెట్టాలి. కార్యాలయంలో పనివారితో సహా ఉద్యోగులతో ఇంకా పై అధికారులతో సమస్యలు, గొడవలు అంత తొందరగా సమసిపోవు. ఈరోజు మీకు ఖాళీ సమయం దొరికినప్పటికీ మీరు మీ కొరకు ఏమీ చేసుకోలేరు. చాలా బద్ధకంగా ఉంటారు. అలాగే మీ వైవాహిక జీవితంలో వరుస పెట్టి అభిప్రాయ భేదాలు తలెత్తడం వల్ల మీకు మీ శ్రీమతికి మధ్య మాటలు ఉండవు. వారిని ఒప్పించడం బహు కష్టతరం కావచ్చు. కావున ఓర్పుతో సహనంతో ఉండడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా kumbha రాశి వారు ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దేవి ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు దుర్గాదేవి ఆలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.